మున్సిపల్ ఎన్నికల నగరం మోగనున్న తరుణంలో కరీంనగర్ జిల్లా చొప్పదండి రాజకీయం వేడెక్కుతుంది. నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు కార్యాచరణ, ఎన్నికల వ్యూహాలపై మాజీ ఎమ్మెల్యే రవిశంకర్తో మా correspondent Ravikumar face to face.
Municipal elections ఏ రకంగా ఉండబోతుంది అనేది ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో చేసిన అభివృద్ధిపై ముందుకెళ్తున్నామని చెప్పేసి ఇటు మాజీ ఎమ్మెల్యే సుంకర రవిశంకర్ చెప్పుకొస్తున్నారు. అదేవిధంగా అక్కడ ఎలాంటి అభివృద్ధి చెందలే అని చెప్పేసి ప్రస్తుత ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం అంటున్నారు. మరి ఈ విషయంపై మనతో మాట్లాడుతందుకు మాజీ ఎమ్మెల్యే సుంకర రవిశంకర్ గారు ఉన్నారు. వారి మాటలు తెలుసుకుందాం. చెప్పండి, ఏదైతే చొప్పదండి నియోజకవర్గానికి ఒక్క రూపాయి కూడా రాలేదు, అభివృద్ధి జరగలేదు అని ఇటు మేడిపల్లి సత్యం అంటున్నారు. దీనిపై మీరు ఎలా మాట్లాడతారు?
కళ్ళు లేని కబోది కాంగ్రెస్ ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే. ఇవాళ వంద పడకల ఆసుపత్రి కాంగ్రెస్ వాళ్ళ కనబడతలేదా? దాదాపు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతో మనం మంజూరు చేసుకున్నది. అదేవిధంగా వీళ్ళ పాలనలో అరవై ఐదేళ్ల పాలనలో వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నోసార్లు ప్రభుత్వం ఉండే డెబ్బై ఐదేళ్లలో. మరి అటువంటిది ఇవాళ సెంట్రల్ లైటింగ్ తెచ్చినటువంటి ప్రభుత్వం ఎవరు? నేను కాదా? సెంట్రల్ kcr గారి ఆశీర్వాదంతో దాదాపు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకొచ్చి అవి సరిపోతే మళ్ళీ నలభై రెండు కోట్ల రూపాయలను మంజూరు చేసుకొని ఇవాళ సెంట్రల్ లైటింగ్ అన్ని పనులు పూర్తి చేసినాం. ఒక రెండు ట్రాన్స్ఫారాలు పెట్టి దాన్ని వెలిగించడం సా చేతగాని అసమర్థ ఎమ్మెల్యే ఇవాళ చొప్పదండిలో ఉండడం దురదృష్టకరం. అంతేకాకుండా కూరగాయల మార్కెట్, చికెన్, మటన్ అన్ని మార్కెట్లు, ఫిష్ అన్ని కూడా ఒకే చోట ఉండాలని చెప్పి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ను కూడా ఏర్పాటు చేసినారు. దాన్ని కనీసం ప్రారంభోత్సవం చేయని చేతగాని ఎమ్మెల్యే ఇవాళ చొప్పదండిలో ఉన్నాడు. ఎంత ఘోరం అంటే ఇవాళ ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో రోగస్తు రోగస్తులు ఎవరన్నా కరీంనగర్ దాకా, వరంగల్ దాకా పోకుండా ఒక వంద పడకల ఆసుపత్రిని బ్రహ్మాండంగా చేసుకున్నాం. దాన్ని కూడా ఇనాగ్రేషన్ ప్రారంభోత్సవం చేయలేనటువంటి అసమర్థ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, అసమర్థ ఎమ్మెల్యే ఇవాళ మేడిపల్లి సత్యం. కనుక ఇవాళ మేము ఆనాడు తీసుకొచ్చినటువంటి దూ దాదాపుగా నూట నలభై కోట్ల రూపాయలను అంటే మున్సిపాలిటీకి తీసుకొచ్చినాం. అసలు అది గ్రామ పంచాయతీ ఉన్నటువంటి దాన్ని మున్సిపాలిటీ చేసిందే బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆనాడు తొలి ముఖ్యమంత్రి kcr గారు చేశారు. నేను ఎమ్మెల్యేగా మరి kcr గారితో కొట్లాడి మరి ఈ చొప్పదండి నియోజకవర్గ కేంద్రం గతంలో డెబ్బై ఐదేళ్ళుగా తట్టెడు మట్టి తీయలేదు ఎవరు అని నేను నేను ఎమ్మెల్యేగా ఈ ప్రాంత బిడ్డగా దాన్ని అభివృద్ధి చేసుకున్నా. ఇవాళ ఇరవై ఆరు నెలల నుంచి ఇరవై ఆరు నెలల నుంచి ఇరవై ఆరు పైసలు తేలే. ఒకవేళ నువ్వు గిట పైసలు తెచ్చి ఉంటే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటా, నీకు దమ్ముంటే సవాల్, నేను సవాల్ విసురుతున్నా, నువ్వు చెప్పు. కానీ ఇవాళ వట్టి మాటలు చెప్పి గాలి మాటలు చెప్పి తెలియకుండా ఆయన ఈ ప్రాంతముడు కాదు కనుక ఆయనకి ఇక్కడ ప్రాంతం మీద అవగాహన కూడా ఉండదు. అంతకుముందు చొప్పదండి ఎట్లున్నదో తెలియదు, ఇప్పుడు ఎట్లు ఇప్పుడు ఎట్లున్నదో కూడా ఆయనకు అర్థం అవుతలేదు. కనుక అన్ని అబద్ధపు మాటలు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పినటువంటి ఒక్కటన్నా ఒకటన్నా హామీ నెరవేర్చేట? తులం బంగారం ఏడబోయింది, మరి యూరియా ఇవాళ దొరుకుతలేదు కదా, రైతు భరోసా వస్తలేదు కదా, రెండు లక్షల ఉద్యోగాలు లేవు కదా. మరి ఆనాడు ఉన్నటువంటి kcr గారు ప్రభుత్వంలో అమలు చేసినటువంటి ఆ సంక్షేమ పథకాలు రెండు వేల పెన్షన్ అట్లనే ఉన్నది. మరి కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు అదే వస్తున్నది. మరి ఇవన్నీ కూడా వైఫ కాంగ్రెస్ వైఫల్యాలు ఎండగడతాం, ప్రజల్లోకి వెళ్తాం బ్రహ్మాండంగా. ఇవాళ మళ్ళీ అక్కడ పద్నాలుగు సీట్లలో పద్నాలుగు సీట్లు గులాబీ జెండా ఎగరవేస్తాం.
అంటే ఒక పక్కన వాళ్ళు చెప్పుకొస్తున్నారు రెండు సంవత్సరాల నుంచి మేము ఆల్రెడీ అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మేమే గెలుస్తామని చెప్తున్నారు. మరి దీని విషయం మీరేమంటారు?
నేనేమంటానా, ఆయన దమ్ముంటే ఒక నాలుగు సీట్లు గెలవమని చెప్పండి, నాలుగు సీట్లు గెలవమని. ఏమని ప్రజల్లోకి తెలియదు? మేము తులం బంగారం ఇచ్చినామని పోతారా? యూరియా పూర్తిగా ఇచ్చినామని చెప్తారా? రైతు భరోసా ఇచ్చినామని పోతారా? రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినామని పోతారా? ఏం మేము ఏం అమలు చేసి నాలుగు వేల పెన్షన్ ఇచ్చినాము వృద్ధులకు కానీ పోతారా? వాళ్ళు చెప్పుకోవడానికి లేదు. ఇవాళ కాలర్ ఎగరేసుకొని చెప్పగలిగే ఓటు అడిగే హక్కు కేవలం బీఆర్ఎస్ పార్టీకే ఉంది. కనుక ప్రజలు కూడా మళ్ళీ kcr గారి పాలన కోరుకుంటున్నారు. ఈ మున్సిపల్లో కూడా పూర్తి విశ్వాసం, kcr బీఆర్ఎస్ హయాంలో మాత్రమే అభివృద్ధి జరుగుతుంది, బీఆర్ఎస్ మాత్రమే అభివృద్ధి చేయగలుగుతుందని విశ్వసిస్తున్నారు. కనుక తప్పకుండా మరి రాబోయే ఎన్నికలలో చొప్పదండి మున్సిపాలిటీలో గులాబీ జెండా ఎగరవేస్తాం.
ఇది మొత్తానికైతే చొప్పదండి మున్సిపల్ ఏదైతే ఉందో దాంట్లో ఒక బీఆర్ఎస్ ప్రభుత్వమే సంబంధించిన గతంలో చేసిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకునే ప్రజలు ఓటేస్తారని చెప్పేసి చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ చెప్పుకొస్తున్నారు. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega nine TV, Choppadandi నుండి.